హాయ్, హలో, నమస్తే, welcome back to Connectingsridhar YouTube channel. ఈరోజు ఈ వీడియోలో చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, అన్న నేను ఎప్పుడో 2002లో లేకపోతే ఆగస్టులో సెప్టెంబర్లో ఎప్పుడో క్రియేట్ చేసిన ఛానల్, అప్పుడు ఒక వీడియోలు పెట్టినా, నాకు వీలైన కాడి వీడియోలు పెట్టినా, ఇప్పుడు పెట్టక ఆల్మోస్ట్ ఇప్పుడు 2024 అంటే రెండు సంవత్సరాలు అయిపోయిందన్న. ఇప్పుడు నా ఛానల్ మానిటైజేషన్ ఒకవేళ మళ్ళీ నేను 1 మంత్ 2 మంత్స్ నుంచి మళ్ళీ రెగ్యులర్గా వీడియోలు పెట్టుకుంటూ వస్తున్నానా, నా ఛానల్ మానిటైజేషన్ ఇప్పుడు అవుతుందా కాదా? ఎందుకంటే మా డౌట్ ఏంటంటే 1 ఇయర్ దాటిపోయింది కదా, నేను 2022లో క్రియేట్ చేసిన వీడియోలు పెట్టిన, 2022 నుంచి 23 వరకు 1 ఇయర్ కదా దాటిపోయింది, మళ్ళీ మానిటైజేషన్ అవుతుందా లేదా నేను కంటిన్యూగా వీడియోలు చేస్తే? అట్లా ఏముండదు. మీరు లాస్ట్ 365 డేస్లో సింపుల్గా చెప్తున్నా, మళ్ళీ వినండి, ఈ ఎన్నోసార్లు చెప్పినా, ఈరోజు 2022 లేకపోతే 2020 2016 ఎప్పుడు క్రియేట్ చేసినా సంబంధం లేదు. ఈ రోజు నుంచి బ్యాక్ సైడ్ అంటే ఈ రోజు నుంచి వెనకకు పోండి. ఎగ్జాంపుల్ ఇది ఆగస్ట్ అనుకోండి, మళ్ళీ వెనక అంటే 2023 ఆగస్టు వరకు ఉన్న వాచ్ టైము ఉన్న సబ్స్క్రైబర్లు మాత్రమే కౌంట్ అవుతుంది. లేదు ఇంకొక 6 నెలల తర్వాత మళ్ళీ start చేద్దాం అనుకున్నాం, 6 నెలలకి ఏమవుతుంది అప్పుడు జనవరి ఫిబ్రవరి వచ్చింది అనుకోండి, మళ్ళీ ఫిబ్రవరి నుంచి వెనకకి మళ్ళీ ఫిబ్రవరి అంటే 1 ఇయర్ 365 డేస్ కౌంట్ చేస్తుంది. మీరు ఉన్న రోజు నుంచి వెనకకి 365 డేస్ ఈ మధ్యలో ఉన్న 1 ఇయర్లో ఉన్న వాచ్ టైం మాత్రమే కౌంట్ అవుతుంది. ఎర్న్ ఆప్షన్లో ఏది చూపిస్తుంది అంటే ఈ 1 ఇయరే కౌంట్ చేస్తుంది. అదే అనలిటిక్స్లో ఏం చూపిస్తుంది, ఇక ఇదంతా చూపిస్తుంది. అందుకని చాలామంది అంటారు ఎర్న్ ఆప్షన్లో మాకు 7,000 ఉంది వాచ్ టైం, 5,000 ఉంది. ఈ 5,000 కౌంట్ అవ్వదు. ఈ 1 ఇయర్లో అంటే ఈ ఆగస్ట్ నుంచి వెనకకు వచ్చిన ఆగస్టులో వచ్చిన వాచ్ టైము సబ్స్క్రైబర్లు మాత్రమే కౌంట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఛానల్లో 3,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఓకేనా? సో ఈ సంవత్సరం వెనకకి తీసుకుందాం, ఆగస్ట్ నుంచి వెనక ఆగస్ట్ దాకా తీసుకున్నారు, 800 మాత్రమే కౌంట్ అయింది, మిగతా 2,200 కౌంట్ అవ్వలేదు. ఎందుకు? మనకు 1 ఇయర్లో వచ్చినాయి ఓన్లీ 800 మాత్రమే. సో ఆ 800కి ఇంకో 200 యాడ్ చేస్తే మనకు మానిటైజేషన్ ఎలిజిబుల్ అవుతుంది. సో అట్లా చూసుకోవాలి మీరు, అంతేగాని సో మీరు అప్పుడు start చేసినా ఇప్పుడు మానిటైజేషన్ అవుతుంది కాదు, అట్లేం లేదు. ఎప్పుడైనా మానిటైజేషన్ అవుతుంది. ఈ రోజు నుంచి వెనకకి 1 ఇయర్ కౌంట్ చేసుకోండి, వ్యూస్ అవ్వచ్చు, లేకపోతే మానిటైజేషన్ అవ్వచ్చు, లేకపోతే వాచ్ టైం అవ్వచ్చు, ఏదైనా సరే 100% అవుతుంది. రెగ్యులర్గా పెట్టుకోండి, ఓకేనా? Thank you so much. ఇంకా మీ డౌట్ మళ్ళీ అడగరనుకుంటున్నా ఎక్కడ కూడా. Thank you so much guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి టిప్స్ కోసం. అండ్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి ఏదైనా డౌట్ ఉన్నా కానీ, అండ్ కాల్ మీ ఫోర్లో కాల్ చేయండి. And thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాబాయ్, టేక్ కేర్. వందే మాతరం.